చేనేత వర్గాలతో పాటు రాష్ట్రంలో బీసీల సంక్షేమానికి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధిక ప్రాధాన్యమిచ్చి అండగా నిలిచారని ప్రభుత్వ విప్ వైఎస్ఆర్సీపీ చోడవరం ఎమ్మెల్యే అభ్యర్థి కరణం ధర్మశ్రీ అన్నారు. నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో చేనేత కుటుంబీకులు రావికమతంలో ఆదివారం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి నవరత్నాలతో పాటు కనీవిని ఎరగని సంక్షేమ కార్యక్రమాలు అందించారన్నారు. రైతు భరోసా, వైఎస్ఆర్ చేయూత, బీసీ సాధికారతకు అత్యంత ప్రాధాన్యమిస్తూ రిపీట్ అత్యంత ప్రాధాన్యమిస్తున్నారు. చేనేత బిడ్డలకు రెండు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే అన్నారు. చేనేత కుటుంబ సభ్యులందరూ ఐక్యతాభావంతో పార్టీకి అండగా నిలవాలని ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులకు సంపూర్ణ మద్దతు ఇచ్చి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ సరగడం చిన్నప్పలనాయుడు, చేనేత సంఘం ఉత్తరాంధ్ర కోఆర్డినేటర్ సూరిశెట్టి సూరిబాబు, పార్టీ జిల్లా చేనేత విభాగం అధ్యక్షుడు మాడం సూర్యప్పారావు, నాయకులు వానపల్లి జగన్నాథం, దొడ్డి సురేష్, పప్పు వెంకటరమణ, చల్లా సత్యారావు, బీసీ సెల్ మండల అధ్యక్షుడు బేతా పాండు, బేతా రాజారావు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నటువంటి ఆయన్ని ఒక ఢిల్లీలో కూర్చోబడి ఎంపీ చేసిన స్థాయి ఒక జగన్మోహన్ రెడ్డి గారి మాట మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంకో విషయం, మరి ఇద్దరు ఎమ్మెల్సీలు ఇద్దరు ఎమ్మెల్సీలు కూడా మన చేనేత కుటుంబాలకి, ఒకటి మంగళగిరికి చెందిన మరి మురుగుడు హనుమంతరావు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు ఇచ్చి హక్కును చేర్చుకున్నది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాగే ఇంకొక ఎమ్మెల్సీ పోతుల సునీత గారు చీరాల నుంచి మన చేనేత ముద్దుబిడ్డకే ఆవిడ కూడా ఎమ్మెల్సీ ఇచ్చి మరి సత్కరించిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. మరి అలాగే తొమ్మిది మున్సిపల్ చైర్మన్ వెంకటగిరి, పొందులూరు, పెడన, మరి జగ్గయ్యపేట, చీరాల, ఇలాగ తొమ్మిది మున్సిపల్ చైర్మన్లు కూడా మన చేనేతలే ఉన్నారు విషయం కూడా మేము మనం గమనించాలి. రెండు జడ్పీటీసీలు కూడా మన చేనేతలే ఉన్నారు. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ గా కూడా ఫస్ట్ మన చేనేతలకి పద్మశాలికి చిలకలూరుపేట నుంచి అవకాశం ఇచ్చి నిర్మించడానికి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. మరి అలాగే ఇంతవరకు చరిత్రలో ఏ రోజు కూడా లేదు, సింహాచలం దేవస్థానం బోర్డు మెంబర్ గా మరి నేనే చేశాను. మొట్టమొదటి సీఎం జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే బోర్డు మెంబర్ గా కూడా అవకాశం ఇచ్చి నన్ను సింహాచలం దేవస్థానం బోర్డు మెంబర్ గా కూర్చోబడిన ఘనత కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందుతుందని చెప్పి ఈ సభ ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే Padmashali corporation, Devanga corporation, Togasali corporation, ఇలాగా ఐదు రకాల చేనేత కార్పొరేషన్ ఘనత కూడా మరి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. చేనేత ఉండగలడు, ఒక పద్మశాలి ఒక చేనేత అక్కడ కూడా మనం గలం ఇవ్వగలడు అని చెప్పి చాటి చెప్పిన ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి. అలాగే అసెంబ్లీలో ఈ రోజు ఈ ఎలక్షన్ లో అసెంబ్లీలో మరి మన ఆడపడుచు చేనేత ఆడపడుచు మురుగుడు లావణ్య మంగళగిరిలో సీట్ ఇచ్చిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. అలాగే ఇంకొక ఆడపడుచు ఎనుగునూరు, కర్నూలు జిల్లా ఎనుగునూరులో మరి బుట్టా రేణుకా గారికి కూడా మరి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. మరి మరి ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇవ్వలేదు? ఏ మన మంగళగిరిలో మనం రెండు లక్షల పైన ఉన్నాం. మంగళగిరిలో అందరూ మన చేనేతలే. ఒక వస్త్రం తయారవ్వాలంటే మొట్టమొదట ఆంధ్రప్రదేశ్ లో మన మంగళగిరిలో తయారవుద్ది. మరి అలాంటి అక్కడ చేనేతలు ఉంటే అక్కడ సీటు కూడా లాస్ట్ టైం కూడా లోకేష్ పోటీ చేసి ఓడిపోయినప్పటికీ మళ్ళీ ఈసారి కూడా మన పద్మశాలికి ఇవ్వచ్చు కదా, ఇవ్వలేదు. ఆయనే పోటీ చేస్తున్నాడు. అంటే చేనేత అనేవాడిని అనకదొక్కాల్సిన అనుకోవడమే చంద్రబాబు నైజం. మాటలు చెప్తాడు, పనులు మాత్రం చేయడు. ఈ రోజు చాలా చెప్తున్నాడు, ఎక్కడా చేసే పని లేదు. అలాగనే జగనన్న మనకి రెండు ఎమ్మెల్యే సీట్లు, అటు ఎమ్మిగనూరు పుట్టా రేణుకాకి, ఇక్కడ మురుగుడు లావణ్యకి రెండు సీట్లు ఇచ్చి నిలబెట్టిన ఘనత కూడా మన జగన్మోహన్ రెడ్డి గారికే చెందుతుందని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మరి మనం ఎందుకు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉండాలి, ఎందుకు మనం